స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో భాగంగా కందుకూరు పట్టణంలో మంగళవారం సాయంత్రం భారీ ర్యాలీ జరిగింది.
మున్సిపల్ కార్యాలయం వద్ద సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీ పూజ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఇక అక్కడి నుంచి పోస్ట్ ఆఫీస్ సెంటర్ మీదుగా ఎన్టీఆర్ సర్కిల్ వరకు జరిగిన ర్యాలీకి ముఖ్య అతిథిగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హాజరయ్యారు. విద్యార్థిని విద్యార్థులతో పాటు మున్సిపల్ అధికారులు, సిబ్బంది, టీడీపీ నేతలు పాల్గొన్నారు. చివరగా ఎన్టీఆర్ విగ్రహం వద్ద మానవహారాన్ని నిర్వహించగా మున్సిపల్ కమిషనర్ కె అనూష అందరితో స్వచ్ఛ భారత్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగేశ్వరరావు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. పట్టణ ప్రజలు తమ తమ ఇళ్లను, పరిసరాలను శుభ్రంగా ఉంచుకుని తద్వారా కందుకూరు మున్సిపాలిటీకి మంచి పేరు తీసుకురావాలన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యాలు బాగుంటాయన్నారు. అనంతరం ఎమ్మెల్యే సబ్ కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ని కలిసి ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో డయాలసిస్ సెంటర్ను తనిఖీ చేసి రోగులకు అందుతున్న ట్రీట్మెంట్ గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, మాజీ అధ్యక్షుడు పీడీకిటి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చెయ్యనివ్వను. నేను, నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చెయ్యనీయకపోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి.
నమస్కారం. ఈరోజు స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత కార్యక్రమం అలా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సబ్ కలెక్టర్ మేడం గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, పత్రికా సోదరులకు, ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ శాఖ సిబ్బందికి, అలాగే అనేక రకాల సిబ్బందులకి, పిల్లలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, 2014-19 chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు గ్రామాల్లో మా అందరికీ కూడా తెలుసు ఎటువంటి కార్యక్రమాలు చేశారు. ప్రతి పల్లెటూరులో కూడా మహిళలు బహిర్భూమికి పోకూడదు, అలాగే ప్రతి గ్రామంలో కూడా వేస్ట్ ఏదైతే ఉంటుందో దానికి మళ్ళా కంపల్సరీగా ఒక ప్లాంట్ లాగా తయారు చేసి వేస్టేజ్ మొత్తం ఒక చోటకు తీసుకొని వచ్చి ప్రతి గ్రామంలో కూడా షెడ్లు కూడా కట్టేయడం జరిగింది.
తర్వాత వచ్చిన పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. మరలా కూడా ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కూడా బాగుండాలి, ప్రాంతాలు బాగుంటే మనం కూడా ఆరోగ్యకరంగా ఉంటాం. అటువంటి దాంట్లో ఈ కార్యక్రమం స్వచ్ఛ భారత్ ఆ రోజు అక్టోబర్ 2 మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమం, అలాగే దీన్ని ఎప్పటి నుంచో కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కంటిన్యూషన్ గా ఈ రోజు నుంచి ఏదైతే అక్టోబర్ 2 వరకు ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి పౌరుడు కూడా మన పక్కన మన వార్డు బాగుంటే మున్సిపాలిటీ బాగుంటుంది, మన గ్రామం బాగుంటే అందరం కూడా బాగుంటాం అనే కార్యక్రమంలో ప్రతి పౌరుడు ఇన్వాల్వ్ అయ్యి మనం ఏదైతే ఈ క్లీనింగ్ కార్యక్రమం కూడా మనం కూడా ఎవరైతే ఓన్లీ ఆ శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏదో చేస్తారులే మనం ఏం చేసినా అట్లా కాకుండా మన అందరం కూడా మన ప్రాంతాన్ని బాగు చేసుకునే దాంట్లో మన అందరం కూడా ఇన్వాల్వ్ అయ్యి చెప్పి మన మున్సిపాలిటీ.